మన గౌరవ డిఐజీ సార్, సి సిపిఓ తరఫున హార్దిక స్వాగతం.
बाजू सस अमन गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
గారికి పుష్పగుచ్చాలించి అంజలి ఘటిస్తున్నారు సార్.
सैल्यूट, सलामी सस।
ఇంద్రసేనారెడ్డి సూపరింటెండెంట్ గారు, K Prasad inspector, K Praveen Kumar.
ఇటు తీసుకో, అటు ఇది తిన్నవాడు.
గార్డ్ మార్చ్ చేయడం జరుగుతుంది. సిపిఓ.
హార్దిక శుభాకాంక్షలు. ఇండిపెండెన్స్ డేకి మన జాతి గురించి, మన రాష్ట్రం గురించి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది, మీ అందరికీ తెలుసు ఉంది. కానీ ప్రతి సంవత్సరం ఈ పరిస్థితి తీసుకురావడానికి చేసిన బలిదానం, త్యాగం, ధైర్యం వాళ్ళకి గుర్తు పెట్టుకోవడానికి ఇది తేదీ ఉంటది. ఇది మనకు ఈరోజు అందరు స్వేచ్ఛకంగా ఎవరికి ఇష్టం ఉంటే ఎక్కడ పోవచ్చు, ఏ ఉపాధి తీసుకోవచ్చు, ఎక్కడ కూడా ఇష్టం ఉంటే చదవచ్చు. ఈ అన్ని ఫ్రీడమ్ ఎట్లా వచ్చింది? మన పూర్వజం, మన ప్రెడిసెసర్స్ అందరు చేసిన త్యాగం బలిదానంతో ఇండిపెండెన్స్ వచ్చింది. ఇప్పుడు మనము చేసిన పనితోనే మన ఇండిపెండెన్స్ ప్రొటెక్ట్ అవుతుంది. ఈ స్వతంత్రత దివస్ స్వతంత్రత ఉండడానికి ఒకటే లేదు, ఇదే స్వతంత్రత మనము నెక్స్ట్ జనరేషన్ కి ఎట్లా ఇవ్వాలి, ఇంతకెక్కువ వాళ్ళకి ఏ విధంగా బలవంతంగా చేయాలి, ఆ ఆలోచన చేయడానికి ఈ తేదీ ఉంది. మనము కష్టపడి పని చేస్తే, రాష్ట్రం గురించి ఆలోచన చేసి పని చేస్తే, మనతో సహా మన చుట్టుపక్కన పక్కన ఉన్న అందరు, మా రాష్ట్రంలో ఉన్న అందరు మనిషి మా బంధువులు, ఈ భావనతో పని చేస్తే తప్పకుండా మన రాష్ట్రంకి ఈ గౌరవం, ఈ ట్రై కలర్ మనకు ఎప్పుడు కూడా ఎక్కువ హైట్ లో ఫ్లై అవుతూనే ఉంటది. చూడండి, ఈ రోజు ఎంత మంచిగా కనిపిస్తుంది, మంచి గాలి ఉంది. సో ఇదే విధంగా మనము నెక్స్ట్ జనరేషన్, చిన్న చిన్న పిల్లలు అందరు ఉన్నారు, వాళ్ళకి కూడా ఒక ఇరవై సంవత్సరం తర్వాత ఇంతకు ఎక్కువ మంచి గౌరవం మన రాష్ట్రం మీద ఉండాలి. ఆ విధంగా మనము పని చేయాలి. మళ్ళీ ఒకసారి ఇక్కడికి వచ్చిన అందరు ఆఫీసర్స్ కి, సివిలియన్స్ కి, డిపిఓ స్టాఫ్స్ కి, సిపిఓ స్టాఫ్స్ కి అందరికీ స్వతంత్రత హార్దిక్ దివస్ దివస్ కి హార్దిక శుభాకాంక్షలు. Thank you.